కృష్ణ మురారి అయితే ఆదర్శ్తో ఏం ఆదర్శ్ ఎందుకు రావు అని అడుగుతూ ఉంటారు. అయినా నేను ఎలా వస్తాను అనుకుంటున్నారు అని అంటే, ఏం ఆదర్శ్ నీ కోసం అక్కడ ముకుంద వెయిట్ చేస్తూ ఉంటుంది, నిన్ను ప్రేమిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటాడు మురారి. దానికి మీరేం చెప్పకండి, ముకుందకి నేనంటే అసలు ఇష్టమే లేదు అని అంటూ ఉంటాడు. అయినా మీరు నేను ఎలా వస్తాను అనుకుంటున్నారు, నేను ఎన్ని రోజులు ఇక్కడ నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని అంటూ, పెళ్లి చేసుకుని ఉంటే మీరు నన్ను తీసుకెళ్ళగలరా, తీసుకెళ్ళలేరు కదా, అలా అనుకుని వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు. సరే మీరు ముకుంద కోసం కాకపోయినా మీ అమ్మ కోసమైనా రండి అంటే, నేను ఎవరి కోసమే రాను, ఎవరి కోసం మా ఇంటి దగ్గరికి రాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ముకుంద కృష్ణ మురారి అయితే ఏంటి ఆదర్శ్ నువ్వు అంత తినగా మాట్లాడుతున్నావు, నీకు నువ్వు వస్తావని ఎంత ఎంత దినగా అమ్మ పెద్దమ్మ చూస్తుందో తెలుసా, ఇప్పుడు నువ్వు రావని చెప్తే నేను పెద్దమ్మకి ఏమని చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఆదర్శ్ మీరేం చెప్పుకోండి, నేనైతే రాను, నేను రానని చెప్తున్నాను కదా, మరి నన్ను విసిగించకండి అని అంటూ ఉంటాడు. మీకు ఎప్పుడైనా కావాలంటే వచ్చి చూసి వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు.